167 జాతీయ రహదారిపై మక్తల్ సమీపంలో కంచర గ్రామం సమీపంలో వేగంగా వస్తున్న బిఎండబ్ల్యూ కారు ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో మక్తల్ పట్టణంకి చెందిన రాజు, భానుప్రసాద్కు గాయాలయ్యాయి. హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా దారిలోనే ప్రాణాలు పోయినట్లు డాక్టర్లు తెలిపారు. 167 జాతీయ రహదారిపై ఎలాంటి ప్రమాద హెచ్చరికలు లేకపోవడం మరియు స్పీడ్ బ్రేకర్ లేకపోవడం వల్ల తరచూ ఈ జాతీయ రహదారిపై ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి తగు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. 167 జాతీయ రహదారిపై మక్తల్ సమీపంలో కంచర గ్రామం సమీపంలో వేగంగా వస్తున్న బిఎండబ్ల్యూ కారు ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో మక్తల్ పట్టణంకి చెందిన రాజు, భానుప్రసాద్కు గాయాలయ్యాయి. హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా దారిలోనే ప్రాణాలు పోయినట్లు డాక్టర్లు తెలిపారు. 167 జాతీయ రహదారిపై ఎలాంటి ప్రమాద హెచ్చరికలు లేకపోవడం మరియు స్పీడ్ బ్రేకర్ లేకపోవడం వల్ల తరచూ ఈ జాతీయ రహదారిపై ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి తగు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
Audio Jungle.